రెడీగా రావాలని గమనించుకోవాలి. గౌరవ ఏసీ గారి తరపున రవికుమార్ రెడ్డి గారు పంపించాలండి. రావాలి, మొదటి బహుమతి కైవసం చేసుకున్న వాళ్ళు రావాలి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట.
ఆర్కే బుల్స్ అత్తోట వారు.
మొదటి బహుమతి వారు రావాలండి.
అత్తోట వారు. అదృష్టం అంటే అత్తోట వారిదే. ఎమ్మెల్యే గారు వచ్చి లేటుగా వచ్చినా అంటే సార్ ఏమనుకోకండి, ఈ రిబ్బన్ కత్తిరించారు, ప్రైజ్ కొట్టేశారు వాళ్ళు, సెకండ్ ప్రైజ్.
ఓకే, రెండవ బహుమతి బహుకరిస్తున్నారండి గౌరవనీయులు పెద్దలు. రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు, వారికి బహుమతి బహుకరిస్తున్నారండి గౌరవ శాసనసభ్యులు శ్రీ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మరియు అన్నం వెంకటరామరెడ్డి గారి తరపున వారు ఏర్పాటు చేసిన బహుమతులు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి రావాలండి. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారికి బహుకరించారు. మొదటి బహుమతి వారు రావాలి. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటపల్లి. అడకమ్మ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకపల్లి. మూడవ బహుమతి, మూడవ బహుమతి. సార్ మీరు రాండి సార్. అయిపోయింది. రవికుమార్ రెడ్డి గారు.
ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు రాలేదు ఇంకా.
అది వచ్చారులే సార్, వస్తున్నారులే. ఏసీ గారు మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు 60,000 రూపాయలు కైవసం చేసుకున్నారండి. వారికి బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి వారు రావాలండి. సుంకి సురేంద్రారెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారు. సార్ రండి సార్, పైకి రండి.
గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా గౌరవనీయులు పెద్దలు ఏఎస్పీ గారు సుంకి సురేంద్రారెడ్డి గారు వారి చేత మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. వారికి గౌరవ పెద్దలు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు చేతుల మీదుగా వారికి సన్మానించి ఆ యొక్క సీల్డ్, ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు. గౌరవనీయులు పెద్దలు అదేవిధంగా రవికుమార్ రెడ్డి గారు పాల్గొంటున్నారు. ఓకే రండి. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు గొటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల వారు. గొటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల. ఓకే సార్, రావాలి. నాలుగో బహుమతి 40,000 రూపాయలు గొటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల వారు, నంద్యాల జిల్లా అండి. జిల్లాల గోస్పాడు మండలం. నాలుగో బహుమతి రావాలండి, ముందుకు రావాలి, అందరూ పాల్గొనాలి. వెంకట్రామరెడ్డి గారు, అన్న వెంకట్రామరెడ్డి గారు మరియు బాబుల్ రెడ్డి గారు, వారందరూ కూడా ఈ యొక్క బహుమతులు. ఓకే, ఆ యొక్క బహుమతి స్వీకరించాలండి. PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ. వారికి గౌరవ పెద్దలు శాసనసభ్యులు బహుకరిస్తున్నారు. ఓకే, కన్సలేషన్ బహుమతులు రావాలంటే కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె. కె రామాంజనేయులు గారు రా తీసుకుందు. మీకు తర్వాత ఇస్తారు. ఒక్క నిమిషం బాయ్, ఒక్క నిమిషం. ఓకే సార్, ఈ యొక్క కార్యక్రమానికి ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు.